ప్రతిప్లవనమే వాధ మధూనాం హరణం తథా రాఘవాశ్వాసనం చాపి మణి నిర్యాతనం తథా. ఈ శ్లోకం మనకి ఏం తెలియజేస్తుందంటే హనుమంతుడు చేసిన నాలుగు పనులను ఈ శ్లోకం మనకి వివరిస్తుంది. అందులో మొట్టమొదటిది ప్రతిప్లవనమే వాద. అంటే ఇక్కడ హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళటం, మరలా సముద్రాన్ని దాటి తిరిగి రావడం. మధూనాం హరణం తథా, ఆయన సీతమ్మ జాడ తెలుసుకున్న ఆనందంలో తిరిగి వస్తూ విభీషణుడి యొక్క మధువనాన్ని ధ్వంసం చేయటం. రాఘవాశ్వాసనం చాపి, శ్రీరాముని వద్దకు వచ్చి సీతమ్మ తల్లి క్షేమంగా ఉందని చెప్పి ఆయనకి ఓదార్పుని ఇవ్వడం. మణి నిర్యాతనం తథా, సీతమ్మ తల్లి తన గుర్తుగా ఇచ్చిన మణిని శ్రీరామచంద్రునికి ఇవ్వటం. సంగమం చ సముద్రేణ నళసేతోచ్చ బంధనం ప్రతారం చ సముద్రస్య రాత్రౌ లంకావరోధనం. వాల్మీకి మహర్షి రామాయణం రాసేటప్పుడు ఆయన ఏమేమి దర్శించాడో ఈ శ్లోకం మనకి వివరిస్తుంది. సంగమం చ సముద్రేణ, సముద్రాన్ని దాటే సమయంలో శ్రీరామచంద్రుడు సముద్రుణ్ణి శరణు వేడడం లేదా సమావేశం అవ్వటం. నళసేతోచ్చ బంధనం అంటే నలుని పర్యవేక్షణలో సముద్రునిపై వారధిని నిర్మించడం. ప్రతారంచ సముద్రస్య, వారధి ద్వారా శ్రీరాముడు తన సైన్యంతో కలిసి సముద్రాన్ని దాటడం. రాత్రౌ లంకావరోధనం, రాత్రి సమయంలో లంకను చేరుకుని యుద్ధం కోసం దానిని ముట్టడించడం. విభీషణేన సంసర్గం వధోపాయ నివేదనం కుంభకర్ణస్య నిధనం మేఘనాద నిబర్హణం. ఇక్కడ వాల్మీకి మహర్షి రామాయణం రచించేటప్పుడు ఏమేమి దర్శించారో ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. విభీషణేన సంసర్గం, రావణుడి తమ్ముడైన విభీషణుడు శరణు వేడగా శ్రీరాముడు అతనిని అంగీకరించి మైత్రిని చేయడం. వధోపాయ నివేదనం, యుద్ధంలో ఓడించటానికి కష్టతరమైన వ్యక్తులైన రావణుడు, కుంభకర్ణుడు, ఇంద్రజిత్తుల యొక్క వధకు సంబంధించిన ఉపాయాలను విభీషణుడు శ్రీరామచంద్రునికి తెలియచేయడం.
కుంభకర్ణస్య నిధనం, శ్రీరాముడు కుంభకర్ణుని యుద్ధంలో ఓడించడం. మేఘనాద నిబర్హణం, లక్ష్మణుడి చేత ఇంద్రజిత్తు వధించడం లాంటి ఘట్టాలను వాల్మీకి మహర్షి దర్శించారని ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది. రావణస్య వినాశం చ సీతావాప్తి మరేహ పురే విభీషణాభిషేకం చ పుష్పకస్య చ దర్శనం. ఇక్కడ వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించటానికి ఏమేమి దర్శించారో ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. రావణస్య వినాశంచ, శ్రీరాముడు యుద్ధంలో లంకాధిపతి అయిన రావణుడిని అంతమొందించడం. సీతావాప్తి మరేహే పురే, శత్రువు అయిన రావణుడి నగరంలోని అంటే లంకలోని సీతాదేవిని తిరిగి పొందటం. విభీషణాభిషేకంచ, లంకకు రాజుగా విభీషణుడిని పట్టాభిషేకం చేయటం. పుష్పకస్య చ దర్శనం, అయోధ్యకు తిరిగి వెళ్ళటానికి ఉపయోగించిన పుష్పక విమానాన్ని దర్శించడం లాంటి ఘట్టాలను వాల్మీకి మహర్షి రామాయణం రచించేటప్పుడు దర్శించారని ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది. అయోధ్యాయాచ గమనం భరతేన సమాగమం రామాభిషేకాభ్యుదయం సర్వసైన్య విసర్జనం స్వరాష్ట్రరంజనం చైవ వైదేహ్యాచ విసర్జనం. వాల్మీకి మహర్షి తన వాల్మీకి రచన సమయంలో ఆయన దర్శించిన ఘట్టాలన్నిటినీ ఒక శ్లోక రూపంగా ఇక్కడ మనకి తెలియజేస్తుంది. అయోధ్యాయాచ గమనం, శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వెళ్ళటం. భరతేన సమాగమం, అక్కడ భరతునితో కలవటం. రామాభిషేకాభ్యుదయం, శ్రీరాముని పట్టాభిషేకం వైభవంగా జరగటం. సర్వసైన్య విసర్జనం, ఆయా దేశ రాజులను తన మిత్రులను వారి సైన్యాన్ని తిరిగి పంపివేయటం. స్వరాష్ట్ర రంజనం చైవ, అలాగే తన స్వరాజ్యమైన అయోధ్యను ఎంతో ఆనందంగా పరిపాలించడం. వైదేహ్యాచ విసర్జనం, సీతమ్మ తల్లిని వదిలిపెట్టడం లాంటి ఘట్టాలను వాల్మీకి మహర్షి దర్శించారని ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది.
జై శ్రీమన్నారాయణ. ఇప్పటివరకు మనం రామాయణంలోని బాలకాండలోని మూడవ సర్గని చెప్పుకుంటున్నాం. ఈ శ్లోకంతో మూడవ సర్గ కంప్లీట్ అవుతుంది. ఇప్పటివరకు జరిగిన శ్లోకాలన్నీ బ్రహ్మదేవుడు వాల్మీకి ఇచ్చిన వరం వల్ల వాల్మీకి రామాయణంలోని జరిగే ప్రతి సంఘటన యథార్థంగా ఆయన ఏమేమి వీక్షించారో సవివరంగా కాకుండా సంక్షేపంగా మనకి ఈ శ్లోకాలు తెలియజేస్తాయి. అయితే ఈ శ్లోకాలు ఒక మూడు నిమిషాల పాటు మనం వినటం వల్ల శారీరకంగాను మానసికంగాను ఉండే రుగ్మతలు పోవటమే కాకుండా తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా సమసిపోతాయని బ్రహ్మదేవుడు వాల్మీకి మహర్షికి వరాన్ని ప్రసాదించాడు. మనం ఒక మూడు నిమిషాల పాటు ఈ శ్లోకాలు వినటం వలన మనకి కొంపలు ములిగే పనులన్నీ ఆగిపోతాయి అని నేను అనుకోవటం లేదు. ఎందుకంటే ఇది మనందరి కోసం, మనందరి మంచి కోసం. ఒక మూడు నిమిషాల పాటు ప్రాపంచిక విషయాలన్నీ పక్కన పెట్టి చదవటానికి అనుకూలంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎప్పుడైనా ఈ శ్లోకాలు వినటానికి మనకు అవకాశం వచ్చినప్పుడు చక్కగా వినే అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం మూడవ సర్గలోని లాస్ట్ శ్లోకమైన ముప్పై ఎనిమిదవ శ్లోకాన్ని మనం తెలియ తెలియజేసుకుని ముగించుకుందాం. అనాగతం చ యత్కించిత్ రామస్య వసుధాతలే తచ్చకారోత్త కావ్యే వాల్మీకిర్భగవాన్ ఋషి. వాల్మీకిర్భగవాన్ ఋషి అత్యంత జ్ఞానం కలిగిన వాల్మీకి మహర్షి. రామస్య వసుధాతలే ఈ ధరణిపై శ్రీరామునికి సంబంధించిన, అనాగతం చ యత్కించిత్ ఇక జరగబోయే అంటే భవిష్యత్తులో ఏ విషయాలు అయితే ఉన్నాయో తచ్చకారోత్త కావ్యే వాటిని కూడా ఉత్తరకాండలో కావ్య రూపంలో రచిస్తాడు అని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. దీంతో మనకి బాలకాండలోని మూడవ సర్గ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు యథార్థంగా రామాయణం ఎట్లా నడుస్తుంది, ఎలా జరుగుతుంది అనే విషయాల్ని నాలుగవ సర్గ నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఒక మూడు నిమిషాల పాటు ఇటు ఎప్పుడైనా ఇటువంటి అవకాశం వచ్చినప్పుడు వినడానికి ప్రయత్నించి మన జీవితాల్ని సద్వినియోగం చేసుకుందాం.